ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ
సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి.
ఒకసారి సంవత్సరం తర్వాత తీసిస్తే ఎగిరి గంతేశారంట సైకిల్ తీసిస్తే. గ్రూపులో సమాధానాలు పెట్టిన తర్వాత మేము శేషాద్రి సాయి, లక్ష్మీ సాయి వాళ్ళని బిడ్డల్ని అభినందించాం వాయిస్ మెసేజ్ ద్వారా. చాలా చక్కగా మాట్లాడుతున్నాం. ఆ బిడ్డలు చెప్పారంట వాళ్ళ అమ్మకి, సైకిల్ తీసిచ్చినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదమ్మా, వాళ్ళు స్వామి సాయి వాళ్ళు అభినందిస్తే అంత ఆనందం కలిగింది. అంటే సైకిల్ తీసిచ్చిన దానికంటే సచ్చరిత్ర చదివే సమాధానాలు చెప్పారని అభినందించింది ఎక్కువ అనిపించింది అంట వాళ్ళకి బిడ్డలకి. చూడండి, ఈ వయసులో పూర్వజన్మ సుకృతం వచ్చారు వాళ్ళు. ఒకసారి సాయిరాం సాయిరాం. శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు.
మహారాజ్ కి, సాయి దర్బార్ మహారాజ్ కి, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు.
శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహా వేదికలో ఒక చిన్న పనిముట్టు నవ్వడం నా పూర్వజన్మ సుకృతం సాయి. నిజంగానే కొద్ది రోజులుగా, కొద్ది సంవత్సరాలుగా అంటే శారీరకంగా దూరకమైనటువంటి ఈ వేదిక నందు మరలా నాకు మధుసాయి గారు చెప్పినట్టు అద్భుతమైన మా వయసు తగినట్టు జీవితంలో మర్చిపోలేని, మర్చిపోకుండా మా జీవితాలను మలుపు తిప్పినటువంటి వేదిక శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞ వేదిక. ఈ వేదిక నందు నిజంగానే ఎంతో ఆత్మానుభూతి, మనసుతో అనుభూతిని చెందుతున్నాం సాయి.
అన్నీ చెప్పుకుంటూ ఉంటే మనకు సమయం సరిపోదు. అద్భుతమైన మహావేదిక సాయి ఇది. ప్రతి ఒక్కరిని ఇక్కడ చదువుకున్న వాళ్ళు కాదు, సాధారణంగా చదువుకున్న వాళ్ళు అని కాదు, అస్సలు చదువుకోకుండా వాళ్ళకి కాదు, అందరికీ ఉపయోగమైన ఆచరణ యోగమైన వేదిక మన యజ్ఞ పవిత్ర వేదిక ఇది. ఎట్లా అంటే అన్ని సదుపాయాలు అన్ని రకాలుగా కల్పిస్తున్నారు ఇక్కడ. ఎట్లా అంటే సచ్చరిత్ర పారాయణ చేసుకోవచ్చు, అలాగే ప్రశ్నలు శీర్షిక ద్వారా వారం రోజులు మన మధుసాయి గారు చెప్తున్నట్టుగా క్షీరసాగర మథనం, ఆ మథనంలో మన సచ్చరిత్ర పారాయణ మథనం చేయాలి. ఒకరోజు ఏకాగ్రతతో శ్రద్ధా సబూరితో పారాయణ చేసుకుంటూ మరలా శుక్రవారం నుంచి బుధవారం వరకు మనం ఈ పారాయణని మధించాలి. అలాగే దీన్ని ఎప్పుడు చేస్తాం? శ్రద్ధ సబూరి, ఆ సచ్చరిత్ర పట్ల ఏకాగ్రత ఉండి దానిపై ఇష్టం పెంచుకుంటే దాన్ని మనం ఇంకా ఎంతో శ్రద్ధగా చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. అలాగే సాయి గారు చెప్పినట్లు సచ్చరిత్ర మన హృదయ గ్రంథం అది. రామాయణ మహాభారత ఇంకా సాయినాథుడు సూచించినట్లు ఎన్ని గ్రంథాలు మన ఇంట్లో ఉన్నా కూడా ఇవన్నీ ఒక తగ్గడలో పెడితే మన సాయి సచ్చరిత్ర ఒకవైపు నిలబడితే శ్రీకృష్ణ పరమాత్మ తులసి దళం వేస్తే ఆయన త్రాసు ఎలా లేస్తుందో అలాగే మన సచ్చరిత్ర పరంగా మన మనసు అనే తగ్గడ పైకి అట్లా లేస్తుంది. అంటే మన అంత ఆధ్యాత్మిక గ్రంథాలకు విలువ ఇచ్చినా కూడా సచ్చరిత్రలో అంతటి ఆచరణ యోగ్యమైన ఆచరించాల్సినటువంటి సులభతరమైనటువంటి మార్గాలు, అమృతతుల్యమైనటువంటి మాటలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పారాయణ వేదికని వినియోగించుకుందాం. అట్లాగే రాత్రిపూట వారి సమయాన్ని మనం కేటాయించుకొని ఎంత పొద్దుపోయినా సరే మన గౌరవ మధుసాయి గారి విశ్లేషణ కాస్త సత్సంగం ఉంటుంది. కేవలం దాని సత్సంగం అనే కన్నా వారి అమృతతుల్య మాటలు ఉంటాయి, మనసు హృదయాన్ని తాకేలా ఉంటాయి వారి మాటలు. అందుకే అవన్నీ కూడా రాత్రిపూట ఎవరైనా మిస్ అవుతారనే ఉద్దేశంతో మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నారు. దాంట్లో వేదికలు అందరూ గమనించుకోండి సార్. ప్రతి ఒక్కరి సందేహాలు నెమ్మదిగా అందరు శ్రద్ధ సబూరితో మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఇక్కడ ఈ వేదిక పరంగా ప్రతి ఒక్కరు మేము చదువుకోలేదు, ఈ పారాయణ వేదిక మేము ఉపయోగించుకోము అనుకోకూడదు సాయి. పారాయణలో వేదికల సభ్యత్వం తీసుకోండి, సచ్చరిత్రను ఉంచుకోండి. ఇంట్లో ఏ విధంగా ఆయన మీకు ఉపయోగపడదలుచుకున్నారు ఆ విధంగానే ఆయన చూసుకుంటారు. అది అట్లా అది ఒకటి. తర్వాత ఈ పర్సనల్ శీర్షిక వేదికకు వస్తే చిన్నపిల్లలు నాకు మహా ఇష్టం సాయి. ఎందుకంటే ఎంత పెద్దవాళ్ళకి వీళ్ళిద్దరు ఎంతో స్ఫూర్తి. రాత్రిపూట నా టైం 9 to 10కి నేను ఎక్కువ పెంచుకున్నాను. వీళ్ళది వచ్చిన దాకా నేను నిద్రపోను అసలు, వీళ్ళది రావాలి. అప్పుడు ఈయన అడుగుతా, పిల్లలు పోస్ట్ చేశారా లేదా అని. అప్పుడు ఈయన చెప్తారు, పిల్లలు పోస్ట్ చేస్తున్నారు ఆగు, గ్రూప్ క్లోజ్ చేయొద్దు అని. వీళ్ళది వస్తే నాకు బలం. అట్లాగే ఇంకొక పెద్ద ఇంకో మనవడు ఉన్నాడు, గురువు ఇచ్చిన మనవడు, ఆయన మహా ఇష్టం వీళ్ళకంటే ముందు. ఎవరు? మహారాజు పెంచల్ సాయి.
తను ఇప్పటి కాదు, చిన్నప్పటి నుంచే ఇష్టం నాకు. ఇట్లా సచ్చరిత్ర పరంగా కూడా వీళ్ళ సాయి సచ్చరిత్ర, సాయినాథ్కి జై అనే పదం వినండి ముందు నాకు నిద్ర పట్టట్లేదు సాయి. కాబట్టి వీళ్ళ తల్లులందరినీ నేను ఎంతో అభినందిస్తున్నాను. ఈ పరంగా మనం అందరం కూడా పిల్లలకి ఇట్లా నేర్పించగలిగితే మన తల్లి పాత్ర పూర్తిగా మనం జన్మ ధన్యం చేసుకున్నట్టే సాయి. ఎవరైనా పిల్లలు ఉన్నవాళ్ళు ముఖ్యంగా పిల్లల్ని ఈ విధంగా అలవాటు చేయండి సాయి. మంచి సద్బుద్ధి పరంగా, సత్ప్రవర్తన పరంగా వాళ్ళ జీవితాలకి మనమే అలవాటు చేయాలి. సినిమాలు ఇవన్నీ లౌకికాలు ఇవన్నీ కాబట్టి ఇట్లాంటి బుక్స్ కూడా మనం వాళ్ళకి పారాయణ చేయగలిగితే మనం తల్లి పాత్రని ఇంకా ఉన్నతంగా పోషించుకున్న వాళ్ళు అవుతాం. సాయిరాం శుభాభినందనలు సాయిరాం సుభాషిణి గారికి, అట్లాగే పిల్లలిద్దరికీ కూడా మన సాయి దర్బార్ ఆశీస్సులు. వారి పారాయణ ఇంకా ఇంకా మంచిగా కొనసాగాలని కోరుకుంటున్నాను. సాయిరాం.
శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. సాయి, నా పేరు శేషాద్రి సాయి, నార్త్ రాజుపాలెం మా ఊరు. నాకు దాదాపు 14-15 సంవత్సరాల నుంచి సాయి దర్బార్తో అనుబంధం ఉంది. మొట్టమొదటి నుంచి నేను నాస్తికుణ్ణి, భగవంతుడంటే నమ్మకం లేదు. అటువంటి సందర్భంలో మా మందిరం పూజారి వారి మిస్సెస్ కవితా సాయి గారు, వాళ్ళ పిన్నమ్మ గారు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇక్కడికి వస్తూ ఇక్కడ ఈ మందిరం వారికి అలవాటైంది. ఒకసారి వాళ్ళు చెప్పగా ఒకసారి ఇక్కడ మందిరానికి రావడం జరిగింది. మా సాయికి అంతకుముందు నుంచి కూడా ఆధ్యాత్మిక చింతన ఉంది, కానీ నాకైతే పూర్వజన్మ సుకృతమేమో తెలియదు, నాకైతే భగవంతుడి మీద నమ్మకం లేదు. కానీ మా సాయి పట్టుబట్టి ఆ సాయి మాకు చెప్పింది కాబట్టి ఒకసారి వెళ్ళొద్దామని ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు నేను బాబా నన్ను మందిరంలో కూడా రానివ్వలేదు, ఎందుకంటే దానికి కూడా యోగ్యత ఉండాలి కదా సాయి. నేను అక్కడ నిల్చుకొని ఉండేవాడిని బండి పెట్టుకొని. మా సాయి ఇక్కడ లోపలికి వచ్చి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు తిలకించి అన్నీ అయిన తర్వాత మళ్ళీ నేను అక్కడి నుంచే పికప్ చేసుకొని వెళ్తూ ఉండేవాడిని. మధ్యలో ఎట్టన్నా బయటికి వెళ్ళి వచ్చేవాడిని. అటువంటప్పుడు నేను బయట ఉన్నప్పుడు నాకు మధుసాయి గారు అంటే ఎవరో తెలీదు. ఆయన మాటలు కొన్ని విన్నాను, రెండే రెండు మాటలు విన్నాను సాయి. అక్కడి నుంచి వినొచ్చింది నాకు. సచ్చరిత్ర చదవండి, పారాయణ చేయండి, తీరనటువంటి కోరికలు ఏమీ ఉండవు, ఎవరికి ఏది కావాలితే అది తప్పక తీరుతాయని చెప్పడం అదొక వాక్యం. రెండవది, బాబా పాదాలు పట్టుకోండి, ఇక మీ జీవితాలు అన్నీ ఆయనే చూసుకుంటారు, మీ భారం ఆయన పైన వేయండి అని చెప్పడం. ఈ రెండు వాక్యాలు నేను అక్కడి నుంచి విన్నాను సాయి. విన్నా కూడా నాకు అంతగా మనసుకి ఇది కాల. తర్వాత నా జీవితంలో మానవ ప్రయత్నం ఏది కూడా చేయలేనటువంటి ఒక సమస్య ఎదురైనప్పుడు నేను అప్పుడు అనుకునేవాడిని, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఇంతమంది భగవంతులు ఉన్నారు, సాయినాథుని పాదాలే ఎందుకు పట్టుకోమంటున్నారు, అందరి వాళ్ళకంటే ఈయన గొప్ప వ్యక్తి అని అనుకునేవాడిని నేను. తర్వాత ఆ సందర్భం నాకు ఎదురైనప్పుడు నేను నా కులదైవం దగ్గర నుంచి అందరినీ మొక్కుకొని వేడుకోవడం జరిగింది. కానీ నాకు సమస్యలు తీరలేదు. అలాంటి సందర్భంలో మధుసాయి గారి మాటలు ఎన్నొచ్చాయి నాకు. సరే ఒకసారి బాబా పాదాలు పట్టుకొని ఒకసారి చూద్దాంలే అని ఒక చిన్న ప్రయత్నం చేశాను. అప్పుడు నా సమస్య తీరింది. అప్పుడు అనిపించింది నాకు, ఓహో, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమే మన శ్రీ సాయినాథుడు కాబట్టి ఎవ్వరు కూడా తీర్చలేనటువంటి నా కోరిక బాబా తీర్చారని అప్పటి నుంచి నేను బాబా పాదాల వద్దే ఉన్నాను. తర్వాత ఇక్కడ ఈ సాయి దర్బార్తో అనుబంధం పెరిగి భజన మండలి సభ్యులుగా కూడా చేరాను. తర్వాత ఎక్కడ సామాజిక సేవలో భాగంగా ఉచితంగా మన సాయి వాళ్ళు భజనలు చేస్తుంటే ఆ భజనలు కూడా వెళుతూ వచ్చేవాడిని. కొంతకాలం అటు జరిగిన తర్వాత మళ్ళీ ఆరోగ్య రీత్యా ఒక రెండు సంవత్సరాల నుంచి ఆ భజనలు కూడా రాలేకపోతున్నాను. అటువంటి సందర్భంలో మళ్ళీ మాకు బాబా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి సాయి, స్వచ్ఛందంగా మనం బాబాకి సేవ చేసుకోవాలనుకుంటే దానికి ఆరోగ్య సమస్యలు, వయస్సు ఇలాంటివన్నీ ఏమీ ఎటువంటి సంబంధం ఉండదు సాయి. మేము ఇంట్లోనే ఉండి బాబాకి సేవ చేసుకున్నటువంటి మహద్భాగ్యాన్ని ఆ సాయినాథుడు మళ్ళీ మన మధుసాయి చేత మాకు కల్పించారు. ఈ సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో మమ్మల్ని సేవకులుగా నియమించి ఇటువంటి కార్యక్రమానికి మా చేత సేవ చేయించుకునే అదృష్టం మాకు కలిగింది. అసలు ఈ సాయి సచ్చరిత్ర మహాయజ్ఞం గురించి చెప్పాలంటే సాయి, ఈ సంకల్పం ఎట్లా వచ్చిందో మధుసాయి గారికి అనేది ఊహించుకుంటేనే మాకు ఇప్పటికి కూడా ఊహకు అందడం లేదు సాయి. మేము కూడా చాలా పారాయణ గ్రూపుల్లో ఉన్నాం. వారానికి 2 అధ్యాయాలు చదువుతాం, గ్రంథం పక్కన పడేస్తాం. ఒక్కొక్క అమ్మ అయితే మా పక్కింట్లో, ఆంటీ నేను ఈరోజు చదవలేను, మీరు చదవండి, నేను మెసేజ్ పెట్టుకుంటా అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటిదే కదా అనుకున్నాను ఫస్ట్లో. తర్వాత సాయి గారు నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన తర్వాత ఇవన్నీ చాలా చాలా అత్యద్భుతం సాయి. ఇటువంటి ఈ యజ్ఞ వేదిక మనకు దొరకడం అనేది మానవ జన్మలో మనం చేసుకున్నటువంటి అదృష్టం సాయి. మనం బాబాతో కనెక్ట్ కావాలంటే ఈ సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో అందరూ సభ్యులుగా చేరండి. వారానికి ఒక్క అధ్యాయం మాత్రమే చదువుకుంటాం. అందులో లోతులు ఎంతో మర్మగర్భమైనటువంటి బాబా చెప్పిన వాక్కులు, అలాగే ఆ వాక్యాలు మనకు అర్థం కావాలంటే ప్రతిరోజు ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. వాటికి సంబంధించి తెలిసిన వాళ్ళు పెట్టండి. కొంతమంది తెలిసి కూడా మెసేజ్లు పెట్టలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాయిస్ మెసేజ్ ద్వారా అయినా పంపించండి, లేకపోతే అందరూ పెట్టిన సమాధానాలు చదువుకోండి, లేదా వాయిస్ మెసేజ్లు ఉంటే వినండి. తర్వాత దానికి అన్నిటికీ సంబంధించి పూర్తి విశ్లేషణ సత్సంగ రూపంలో మన మధుసాయి గారు ఇస్తున్నారు. అవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత వివేకానందుడు ఒక మాట చెప్పాడు సాయి, మన కోసం మనం జీవించి ఉంటే జీవించనట్లే, ఇతరుల కోసం జీవిస్తే జీవించకపోయినా జీవించినట్లే, అంటే చనిపోయినా కూడా జీవించి ఉన్నట్టు అనమాట. అటువంటి కోవలో మొట్టమొదటగా చెందిన వ్యక్తి ఎవరంటే మన మధుసాయి గారు అనుకోవాలి సాయి. ఈరోజు ఆయన పెట్టేటువంటి జ్ఞాన భిక్ష ఇది నభూతో నా భవిష్యత్ అన్నట్టు రీతిలో అంత అత్యద్భుతంగా ఈ వేదికని తయారు చేసి మనందరికి అందించారు. ఇందులో చూడండి సాయి, మందిరానికి రావాలంటే ఎన్నో ఆటంకాలు ఉంటాయి. ఆడవారికైతే మరి వాళ్ళు అన్ని ఇంట్లో అన్ని చక్కబెట్టుకోవాలి, రావాలి. కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, మాలాంటి వాళ్ళు మందిరానికి రాలేని వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకు కూడా ఇటువంటి పారాయణ యజ్ఞ వేదిక మనకు అందించారు సాయి. దాంట్లో ఏకాగ్రతంగా మనం ఒక్క వారానికి ఒక్క అధ్యాయం పారాయణ చేసుకుందాం. అందులో ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు అవన్నీ కూడా పెట్టిన వాళ్ళైతే మంచిది, ఇంకా ఇంకా జ్ఞానం పెరుగుతుంది. అటు లేని వాళ్ళు దయచేసి చదవండి, వినండి. మన మధుసాయి గారి సత్సంగాలు తప్పకుండా వినండి. ఇంతకన్నా మన జీవితానికి మనం సార్థకత కల్పించుకునేదానికి నాకు తెలిసి ఇంక ఏ వేదిక కూడా మనకు అందించలేదు. కాబట్టి ఎంతో సత్సంకల్పంతో మనందరికీ జ్ఞానాన్ని పంచాలి. అసలు సాయినాథుడు అంటే ఎవరు అనేదానికి ప్రతి గుండెల్లో అందరికీ ఆ సాయినాథుడు కొలువు ఉండేలా మన ఎంతో ప్రయత్నం చేస్తున్న మన మధుసాయి గారికి మనం అందరం సహకరించుకొని అత్యధిక సంఖ్యలో ఈ పారాయణ గ్రూపులో చేరి వారి కోసం కాదు, ఎవరికి వారు సాయి చెప్తుంటాడు, మనం తింటే మనకే ఆకలి తీరుతుంది, వేరే వాళ్ళ ఆకలి తీరదు కదని. అట్లా మనం చదువుకుంటేనే మనం తరించే అవకాశం ఉంటుంది సాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞ వేదికను చేరి అందరూ చక్కగా పారాయణ చేసుకొని మన జీవితాలు తరింపు చేసుకుందామని మరొకసారి అందరికి మనవి చేస్తూ ఈ మహాయజ్ఞ వేదికలో మమ్మల్ని ఒక సమిధులుగా బాబావారు వినియోగించుకున్నందుకు మేము సాయినాథునికి అలాగే మన మధుసాయి గారికి సదా సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సాయిరాం, సాయిరాం, సాయిరాం.